యేసయ్య నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న అందరికీ కూడా దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ విజ్ఞాపన దినాన పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం చివరి భాగాన్ని చదువుకుందాం. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ చదువుకున్న వాక్యాన్ని మనం చూసినప్పుడు ఈ మాట దేవాతి దేవుడు తన సేవకుడైనటువంటి రాజు అయినటువంటి హిజ్కియాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ జరిగిన సందర్భం ఏంటంటే, హిజ్కియా రాజు రోగి అయి మంచాన ఉన్నాడండి. ఎంత రోగం అంటే మరణకరమైనటువంటి రోగం వచ్చింది. మనకు వచ్చేటువంటి వ్యాధుల్లో కొన్ని సాధారణంగా ఉంటాయి, మరి కొన్ని రోజులకు తగ్గిపోతాయి. అయితే కొన్ని కొన్ని వ్యాధులు ఉంటాయి, అవేం చేస్తాయి అంటే మనిషిని మరణానికి కూడా తీసుకెళ్ళిపోతాయి అండి. వాటిని అంటారు మరణకరమైనటువంటి రోగాలు అంటారు. కొన్ని వ్యాధులు ఉంటాయి, అవి వస్తే మాత్రం తగ్గిపోవండి. మనిషి మరణిస్తే తప్ప ఆ వ్యాధులు మనిషిని విడిచిపెట్టలేవు. ఇక్కడ హిజ్కియాకు వచ్చినటువంటి రోగం కూడా ఎలాంటి రోగం అంటే అది మరణకరమైనటువంటి రోగం హిజ్కియాకు రావటం జరిగింది. ఈ హిజ్కియా మంచంలో ఉండి బహు బాధపడిపోతూ ఉన్నాడు. అప్పుడు దేవుడు యెషయా ప్రవక్తను పంపిస్తూ ఉన్నాడు, నువ్వు వెళ్ళి నా సేవకుడైనటువంటి ఇదిగో హిజ్కియాతో నువ్వు మాట్లాడమన్నప్పుడు దేవుని మాటలు తీసుకొని యెషయా ప్రవక్త రాజు దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడు. ఇదిగో హిజ్కియా రాజా, నువ్వు మరణమైపోబోతున్నావు, కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పేసి చెప్పి వెళ్ళిపోతా ఉన్నాడు తన ఇంటికి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఆ మాట ఎందుకు చెప్పాడు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక మాట చెప్పుకొని ముందుకెళ్దాం. ఏంటంటే, ఇదిగో మనం ఈ లోకాన్ని విడిచి వెళ్ళకముందే మనం చక్కబెట్టాల్సిన విషయాలన్నీ కూడా తప్పకుండా చక్కబెట్టాలి. చాలామంది ఉంటారు, ఇక అప్పుడే మనకు మా మాకు మరణం రాదు, మేము ఇంకా ఎక్కువ కాలం బ్రతుకుతామని చెప్పేసి వాళ్ళు అనేకమైన ఊహల్లో ఉండి ఏది చక్కపరచకుండా, కుటుంబాన్ని కానీ పిల్లల జీవితాలను కానీ ఏది చక్కపరచకుండా అనుకోకుండా హఠాత్తుగా మరణం అయిపోతారు. అప్పుడు వాళ్ళ కుటుంబ పరిస్థితులన్నీ కూడా తారుమారైపోతూ ఉంటాయి. జాగ్రత్త సుమ.
ఇక్కడ మనం చూసినట్లయితే ఈ హిజ్కియా రాజు ఎప్పుడైతే ఆ దైవజనుడు మాటలు, దేవుని యొక్క వాక్కును విన్నాడో ఏం చేశాడో తెలుసా? విని వెంటనే తన మంచం మీద గోడ తట్టుకు తిరిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ఎట్లానో తెలుసా? కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడండి. దేవా, నీ సత్యమును బట్టి, నీ కృపను బట్టి జ్ఞాపకం చేసుకో, నీ సన్నిధిలో నేను ఎంత నీతిగా సత్యంగా బ్రతికానో మీకు తెలుసు నాయన అని చెప్పేసి దేవుని యొక్క సన్నిధిలో యేసయ్యను, యెహోవా దేవుణ్ణి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తున్నాడండి. ఎంత కన్నీరంటే బహు కన్నీరు మున్నీరై విలపిస్తా ఉన్నాడు దేవుణ్ణి. ఎప్పుడైతే ఆ కన్నీటి ప్రార్థన చేశాడో దేవుడు ఆ ప్రార్థన ఆలకించి వెను వెంటనే యెషయా భక్తుడితో మాట్లాడుతున్నాడండి. యెషయా భక్తుడు రాజుగారి కోట కూడా దాట్ల నడిమిశాలకు వెళ్ళేసరికి వెంటనే దేవుని వాక్కు ప్రత్యక్షం. ఇదిగో యెషయా, నువ్వు వెళ్ళి నా సేవకుడైనటువంటి హిజ్కియాతో మాట్లాడు, అతడు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయటం నేను చూశాను, అతని ప్రార్థన నేను ఆలకించాను, కాబట్టి అతనికి ఇంకా నేను పదిహేను ఏళ్ళ ఆయుష్ ఇవ్వబోతున్నాను, వెళ్ళి చెప్పంటే వెంటనే ప్రవక్త వచ్చి రాజుగారికి చెప్తే, ఇదిగో దేవుని కృప వలన ఒక అంజూరపు పండ్ల ముద్దను తీసుకొచ్చి తన కాల్లో పుండిన తన కాల్లో పుట్టినటువంటి ఆ పుండుకి ఆ ముద్ద కట్టినప్పుడు కొద్ది రోజులకే స్వస్థపడ్డాడు. హిజ్కియా సూచన అడిగినప్పుడు దేవుడు ఆ సూచన కూడా చేయటం జరిగింది. ఆ తర్వాత అతను మందిరానికి వెళ్ళి దేవుణ్ణి స్తుతించాడు. అయ్యా, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేవాళ్ళు, మన్ను నిన్ను స్తుతించగలుగుతుందని దేవుణ్ణి ఎంతో ఆరాధించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని సన్నిధిలో మనం కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థనలు ఎన్నడూ కూడా దాటి వెళ్ళడండి. దేవుని సన్నిధిలో కన్నీళ్ళకి ఎంత విలువ ఉందంటే, దావీదు భక్తుడు తన కీర్తనలో రాసుకుంటూ అంటాడు, అయ్యా నేను కన్నీళ్లు విడిచినప్పుడు అవి నీ కవెలలో దాచబడ్డాయి, నీ బుడ్డిలో అవి దాచబడ్డాయి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అంటే ఏంటి దాని అర్థం? యేసయ్య పాద సన్నిధిలో మనం కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినప్పుడు అవన్నీ కూడా దేవుని దగ్గర ఉన్నటువంటి ఆ బుడ్డిలో దాచబడతాయి. ప్రియులారా గమనించండి, కన్నీటి ప్రార్థనకు ఎంత విలువ ఉందో తెలుసా? దేవుని సన్నిధిలో బహు విలువ ఉందండి. కన్నీళ్లకు ఎంత విలువిచ్చాడు. కనుక మనం కన్నీటిని చాలా విలువగా వాడుకోవాలండి. చాలామంది కన్నీటిని వ్యర్థం చేస్తూ ఉంటారు. వ్యర్థమైన వాటికి కన్నీళ్లు విడుస్తారు, ఉపయోగం లేని వాటికి, లోక సంబంధమైన వాటికి కన్నీళ్లు విడుస్తూ ఉంటారండి. ఇదిగో లోకంలో ఏదో దొరకలేదని, ఏదో కలగలేదని చెప్పేసి ఒట్టి ఒట్టిగా ఏడ్చేవాళ్ళు ఎంతమంది ఉంటారు. కొంతమంది ఇతరులను మోసం చేయటానికి ఏడ్చేవాళ్ళు ఉంటారు. కానీ అవన్నీ వ్యర్థం ప్రియులారా.
కానీ ఏ వ్యక్తులైతే కన్నీటిని విలువగా వాడుకుంటారో వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ఆశీర్వదించబడతారు. మరి ముఖ్యంగా దేవుని దగ్గర మనం కన్నీటి ప్రార్థన చేసినప్పుడు మన జీవితాలు ఎంతో దీవించబడతాయి. అందుకే అంటాడు కీర్తనాకారుడు, కన్నీళ్లు విడుచు విత్తువాడు సంతోషగానాలతో పంట కోసుకొస్తాడు. ఇదిగో ఏడ్చుచూ పోవు విత్తువాడు, పిడికిడి విత్తనాలు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు పనలు మోసుకొస్తాడు అంటాడు. అంటే ఏంటిదని అర్థం? కన్నీళ్లు విడిచి కనుక ఇదిగో మన పనులు కనుక మనం చేసుకున్నప్పుడు దేవుడు ఎంత జయమిస్తాడు. సేవలో కానీ మన పనుల్లో కానీ మనం ఎప్పుడైతే దేవుని పాదాలు పట్టుకుని కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తామో, మన పంటలు వేసుకుంటామో ఎంత దీవించబడతాయో ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినప్పుడు చాలామంది భక్తులు దేవుని సన్నిధిలో కన్నీటి ప్రార్థన చేసి వాళ్ళు దేవుని ద్వారా గొప్ప కార్యాలు పొందారండి. హాగరు జీవితంలో చూస్తే అబ్రహాము శారమ్మ వాళ్ళు ఏం చేశారు? హాగర్ని తన కుమారుడైన ఇష్మాయేల్ని ఇంటి నుండి పంపించడం జరిగింది. ఆ బెయేర్షెబారణ్యంలో వాళ్ళు వెళ్తా ఉన్నారు. మరి తీసుకో అబ్రహాము ఇచ్చినటువంటి ఆహారం నీళ్ళు అయిపోయింది. అది చాలా పెద్ద ఎడారి వంటి అరణ్యం ప్రియులారా. అలాగ వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు ఆ పిల్లవాడైనటువంటి ఇష్మాయేలు సొమ్మసిల్లిపోతాడండి. ఆ తల్లి అతని మరణాన్ని చూడలేక పొద కింద పడేసి అదిగో వింటి వేత దూరం వెళ్ళి ఏం చేస్తుంది తెలుసా? ఎలుగెత్తి ఆకాశం వైపు కనులెత్తి ఏడవటం ప్రారంభించిందండి. ఎందుకంటే మరి ఆ ఇంటికి ఒక బానిసగా వచ్చింది. శారమ్మ మాటలేని అబ్రహాంని వివాహం చేసుకుని కుమారుని కన్నది. కానీ ఆ ఇంట్లో ఆమెకు విలువ లేదు ప్రియులారా. ఇప్పుడు ఏమైపోయిందంటే తన కుమారుని తీసుకుని అనాథగా ఒంటరిగా ఆ ఎడారిలో ప్రయాణం చేస్తున్నప్పుడు అవన్నీ గుర్తుకొచ్చి దేవుని సన్నిధిలో ఎలుగెత్తి ఏడుస్తున్నాయా, ఆకాశం ముందు నువ్వు తప్ప నాకెవరున్నారయ్యా, నువ్వు నాకు సహాయం చేయకపోతే ఎట్లా ప్రభు అని ఎలుగెత్తి ఏడుస్తూ నా కన్న కొడుకు మరణం చూడలేకపోతున్నాను ప్రభు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా అట్లాంటి పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు గుండె ఎంత పగిలిపోద్దో తెలుసా? ఆ ఒంటరి పరిస్థితుల్లో ఒకవైపు కన్న కొడుకు మరణం, ఒకవైపు నానుకున్న వాళ్ళు విడిచిపెట్టడం, సొంత వాళ్ళు దగ్గర లేకపోవటం ఆమెను కృంగతీడ్చింది. ఆదరించే దేవాతి దేవుని యొక్క పాదాల దగ్గర అతను ఆమె కన్నీళ్లు విడిచినప్పుడు దేవుడు ఆమెకు ప్రత్యక్షమై మరి నీటి ఊటను ఆమె కొరకు ఏర్పాటు చేసి ఆమె నా కుమారుడిని బ్రతికించి అరణ్యంలో వాళ్ళని ఆశీర్వదించినట్లు బైబిల్లో చూస్తా ఉన్నాం. కనుక ప్రియులారా చూడండి, కన్నీటి ప్రార్థన ఎంత ఆశీర్వదిస్తుందో. అలాగే పరిశుద్ధ గ్రంథంలో చూస్తే ఒకానొక రోజు యేసు ప్రభు ఒక ఇంట్లో విందుకు కూర్చున్నప్పుడు మరి ఒక స్త్రీ, ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక పాపపు స్త్రీ ఆయన పాదాల దగ్గర వెనుక తట్టు వచ్చి ఆయన పాదాల దగ్గర నిలబడి కన్నీళ్లు గారవటం ప్రారంభించిందండి. ఏడుస్తుంది ఏడుస్తుంది. ఆమె కన్నీళ్ళు యేసు ప్రభు పాదాలను తడుపుతూ ఉంటే ఆమె ఏం చేసిందో తెలుసా? కూర్చొని ఇదిగో ఆయన పాదాలను ముద్దు పెట్టుకుంటుంది. ఆయన పాదాలను తల తల వెంట్రుకలతో తుడుస్తూ బహుగా కన్నీరు మున్నీరైపోతా ఉంది, ఏడుస్తుంది, వేదన పడుతుంది. ఎప్పుడైతే అలాగ ప్రార్థన చేస్తూ ఉందో అప్పుడేమైందో తెలుసా? యేసయ్య ఆమెను చూసి, అమ్మా నీ పాపాలు క్షమించబడ్డాయి, ఇక నువ్వు సమాధానం గలదానవై వెళ్ళు. చూడండి ప్రియులారా, కన్నీటి ప్రార్థన ఆమె పాప బ్రతుకును కడిగి వేసింది. ప్రభు ఆమె పాపాలు క్షమించి ఆమెను పరిశుద్ధమైనటువంటి జీవితంలోనికి తీసుకురావటం జరిగింది. కనుక కన్నీటి ప్రార్థనకున్న విలువ ఎంత గొప్పది. హిజ్కియా కూడా అంటాడు, అయ్యా నా తలను జలమయంగా చేయి, నా కన్నును కన్నీటి ఊటగా మార్చు. ఎందుకో తెలుసా? నీ సన్నిధిలో నా ప్రజల కొరకు నేను విజ్ఞాపన చేయాలయ్యా. నా ప్రజలైనటువంటి యూదులు ఇశ్రాయేలులు నశించిపోతున్నారు, వాళ్ళ విషయమే నేను విలపించాల ప్రభు అని చెప్పేసి ఇదిగో కన్నీటి ప్రార్థన చేయటం ప్రారంభించాడండి దేవుని ప్రజల కోసం. ప్రియులారా, ఎలాంటి గొప్ప సేవకుడండి. ఈరోజు ఇలాంటి సేవకులుంటే ఎంతమంది ప్రజలు రక్షణ పొందుతారు. కనుక మనందరం కూడా దేవుని సన్నిధిలో మన గృహంలో కావచ్చు, మన సొంత వారు కావచ్చు, మన సమాజంలో ఉన్న ప్రజలు కానీ వాళ్ళు రక్షణ కోసం మనం కన్నీళ్లతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేస్తారు. ఆలోచన చేసుకుందాం ప్రియులారా. అట్లనే మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మరి ఒకానొక సందర్భంలో ఎక్కడ లాజరు సమాధి దగ్గర ఇదిగో లాజరు యొక్క మరి సహోదరీలు అక్కడున్న వాళ్ళందరూ కూడా ఏడుస్తున్నప్పుడు అంట బైబిల్లో ఉంది, యేసయ్య కన్నీళ్లు విడిచారంట. చూడండి, ఆ కన్నీళ్లు విడవటం లాజర్ని బ్రతికించిందండి. నిజమే, మన జీవితాల్లో కూడా దేవుని సన్నిధిలో మనం కన్నీళ్లు విడిచినప్పుడు పాపంలో చనిపోయిన వాళ్ళు సైతం తిరిగి బ్రతకగలుగుతారు ప్రియులారా. అలాగే మనం చూసినట్లయితే ఎస్తేరు గ్రంథంలో కూడా మరి ఎస్తేరు ఏం చేసిందో తెలుసా? దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థించి రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు అక్కడ దేవుడు గొప్ప అద్భుతం చేశాడు. ఏంటో తెలుసా? హామాన్ను దేవుడు తన ఇంటి ముందు సిద్ధపరిచిన ఉరి కొయ్య మీద ఉరి తీయించేశాడు. ఆ తర్వాత ఏమైందో తెలుసా? ఈ ఎస్తేరు రాజు పాదాల మీద పడి కన్నీళ్లు విడుస్తూ అడుగుతుంది, అయ్యా ఇదిగో హామాను ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క శాసనాన్ని రద్దుపరచయ్యా. ప్రియులారా, చదువుతుంటే ఒక విషయం అర్థమవుతుంది. ఏంటంటే ఒక మానవుడి కాళ్ళు పట్టుకొని మరి కన్నీళ్లు విడిచినప్పుడు ఆ రాజు ఎస్తేరు మీద ఎంత దయ చూపాడు. మరి రాజు కంటే గొప్పవాడు, ఎంతో ప్రేమ కనికరం కలిగిన యేసయ్య పాదాలు పట్టుకొని మనం ప్రార్థన చేసినప్పుడు మన జీవితాల్లో ఆయన ఎన్ని గొప్ప కార్యాలు చేస్తాడండి. ఆలోచన చేయండి. రాజులు మార్చలేని శాసనాలను దేవాతి దేవుడు మార్చాడు ప్రియులారా. అందుకే బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఏంటో తెలుసా? దైవ చిత్తానుసారమైన దుఃఖం అంట రక్షణార్థమైన మారు మనసును తీసుకొచ్చిద్ది, కానీ లోక సంబంధమైనటువంటి దుఃఖం మరణాన్ని కలుగజేస్తుంది. అంటే యేసు ప్రభు పాదాల దగ్గర మనం కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయటం మనకు గొప్ప రక్షణ తీసుకొస్తుంది.
అదేంటో తెలుసా? పాపక్షమాపణ, మారు మనసు రక్షణే కాదు, లోక సంబంధమైనటువంటి మనం ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితిలో దేవుడు మనకు రక్షణ ఇస్తాడు. అలా కాకుండా దేవుని పాదాల దగ్గర కాకుండా ఎక్కడో మనం లోక సంబంధమైన విషయాల్లో మనం కన్నీళ్లు కార్చినప్పుడు ఏమైతే తెలుసా? మరణం కలుగుతుందంట. ఈరోజు ఆలోచన చేసుకుందాం ప్రియులారా. ఈ వాక్యాన్ని వింటున్న మనందరం కూడా దేవుని సన్నిధిలో కన్నీటి ప్రార్థన విలువను తెలుసుకుందాం. కన్నీళ్ల విలువను తెలుసుకొని యేసయ్య పాదాల దగ్గర కన్నీటి ప్రార్థన చేసి యేసయ్య ద్వారా మనం గొప్ప కార్యాలు పొందుకుందాం. ఈ విజ్ఞాపన దినాన ఈ వాక్యం మన హృదయాల్లో దాచుకొని మనందరం ప్రార్థన చేసుకుందాం. మన పరిస్థితుల కోసం ప్రభు దగ్గర ఏడుద్దాం. ఈరోజు చూస్తే ఎందరో అండి ఆయా మనుషుల దగ్గర ఏడుస్తూ ఉంటారు, కొంతమంది తల్లిదండ్రుల దగ్గర ఏడుస్తుంటారు, కొంతమంది స్నేహితుల దగ్గర, కొంతమంది బంధువుల దగ్గర, ఎక్కడెక్కడో ఏడుస్తూ ఉంటారు. అయితే నీవు ఏడవాల్సింది, కన్నీళ్లు గార్చాల్సింది యేసయ్య దగ్గర. ఎవరి దగ్గర కన్నీళ్లు గారిస్తే ఫలితం ఏంటి చెప్పండి? నీ విషయం వాళ్ళు ఏం చేస్తారు? ఇంకా పది మందికి చెప్తారు, ఊరంతా తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు ఎదుర్కొనే దానికంటే కూడా ఇంకా మరి ఎక్కువైన కీడు, నష్టం నీకు కలుగుతుంది. అదే యేసయ్య పాదాల దగ్గర ఏడిస్తే గొప్ప విడుదలిస్తాడు యేసు ప్రభు. కనుక ప్రియులారా, ఈ విషయాలన్నీ మన హృదయంలో దాచుకొని కన్నీటి ప్రార్థనతో ప్రభు ద్వారా గొప్ప కార్యాలు పొందుకుందాం. దేవుడి ఈ మాటలు ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవుడు వందనాలయ్య. ఈరోజు ఈ మాటలు మాలో ఫలభరితంగా మార్చండి. మా జీవితాల్లో కన్నీటి ప్రార్థన అనుభవాలను మాకు నేర్పించండి. పరిశుద్ధ గ్రంథంలో నీ ప్రియ భక్తులు మీ సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థించినప్పుడు అయ్యా మా కన్నీళ్లను దాటి వెళ్ళని దేవుడు నాయన గొప్ప కార్యాలు చేశారు. ఈరోజు మాకు కూడా ఇటు కన్నీటి ప్రార్థన అనుభవాన్ని దయచి దైవ చిత్తానుసారమైన దుఃఖంతో నింపండి. మాకు రక్షణార్థమైన మారు మనసునివ్వండి. లోక సంబంధమైన దుఃఖాలను తీసివేసి మరణం నుండి మమ్మల్ని తప్పించి నీ నిత్య జీవంలోనికి నడిపించమని ఈ వాక్యం ద్వారా బిడ్డలను ఆదరించి ధైర్యపరిచి ఓదార్చమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.